అంత్యదినాలలో ధనాశాపరులు ఎక్కువవుతారు, డంబాచారం ఎక్కువవుతుంది, బడాయికోరులు ప్రగల్భాలు పలుకుతారు. వీరికి బింకం ఎక్కువ, అహంకారం కొందరిలో మరీ ఎక్కువ, దురభిమానం, దేవదూషణ చేసేవారుంటారు. చెడ్డమాటలు పలికే వదరుబోతులుంటారు. తల్లిదండ్రుల మాట వినరు, వారి పట్ల కృతజ్ఞత చూపని దుష్ట సంతానం. దేవుని నుండి మనుష్యుల నుండి పొందిన సహాయానికి కృతజ్ఞత చూపని తరం. అపవిత్రమైన మాటలు చేతలు, అనురాగరహితులు. వీరు అవిశ్వాసుల కంటే భ్రష్టులు, అతి ద్వేషులు. వీరి ద్వేషం క్రూరత్వంలో వ్యక్తమవుతుంది. అపవాదకులు పుకార్లు పుట్టిస్తారు. అజితేంద్రియులు. వీరికి ఇంద్రియ నిగ్రహం ఉండదు. మహాత్ములను దూషించడానికి వెరవరు. మూర్ఘత్వం, మొండితనం, మౌఢ్యం వీరిలో ఎక్కువ. గర్వాంధులు. కొందరికి దేవుని కంటే కూడా తమ సుఖమే ముఖ్యం. కొందరి భక్తి కేవలం నటన.